నమస్తే, welcome to NH media news. Nizamabad జిల్లా బోధన్ మండలం ఉట్పల్లి గ్రామం చెందిన ఉపాధి హామీ కూలీ పని వద్ద స్పృహ తప్పి పడిపోయింది. అపస్మారక స్థితిలో ఉన్న ఆమెకు ఆమె తరపున మిగతా కూలీలు 108కి ఫోన్ చేస్తే రాలేదు. చేసేది ఏమీ లేక ప్రైవేట్ వాహనంలో బోధన్ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువచ్చారు. ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు లేరు. గంటల తరబడి వారి రాక కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రతిరోజు వైద్యుల తీరు ఇంతేనని, పెద్ద ఆసుపత్రిలో వైద్యం అందరినీ ద్రాక్షగా మారిందని, వైద్యులు ఎప్పుడు వస్తారో ఎవరికి తెలియని పరిస్థితి నెలకొందని శనివారం పరిస్థితి చూస్తే అర్థమైందని పలువురు అంటున్నారు. ఎంతసేపు అయినా వైద్యులు రాకపోవడంతో రోగులు, ప్రజలు తీవ్ర ఆందోళన పడటం జరిగింది. ప్రస్తుతం ఎమ్మెల్యేగా సుదర్శన్ రెడ్డి దీనిపై దృష్టి పెట్టాలని, వైద్యులు రాకపోవడంతో వైద్యం అందరినీ ద్రాక్షగా మారిందని ఎమ్మెల్యే గారు దీనిపై దృష్టి పెట్టి ప్రభుత్వ ఆసుపత్రి తీరును మార్చాలని, రోగులకు ప్రజలకు న్యాయం చేయాలని ప్రజలు కోరుతున్నారు. ప్రతిరోజు వైద్యులు 10 దాటినా రారని, 11:30 అయితే ఉండబోరని ప్రజలు, రోగులు ఆరోపిస్తున్నారు. బోధన్ నియోజకవర్గంలో పాటు చుట్టుపక్క గ్రామాలకు చెందిన వారు, అదేవిధంగా ఇతర రాష్ట్రాలకు చెందిన వారు రోగులు ఎంతో మంది చికిత్సల కోసం వస్తే ఒక్క డాక్టర్ ఉండబోరని, ఇలాగైతే వైద్యం ఎలా అందుతుందని, ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ విధంగా తీరు ఉంటే ఎలా అని ప్రజలు మండిపడుతున్నారు.
బోధన్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఏ డాక్టర్ గారు కూడా ఇక్కడ ఇంతవరకు 9:30 అవుతుంది. ఇప్పటి వరకు ప్రజలకు సేవ చేయడానికి కూడా రాలేని పరిస్థితిలో ఉన్నారు. అంటే ఎందుకు, ఏ కారణంగా 8 గంటలకు రావాలి డాక్టర్లు, 9:30 10 అవుతున్నది. ఇప్పుడు రాని పక్షాన ఎందుకు, కారణాలు ఏంటి? ఎస్,
ఇప్పుడు ప్రస్తుతం ఏ ఒక్క డాక్టర్ కూడా లేరా సార్ ఇక్కడ?
ప్రజెంట్ ఏ డాక్టర్ లేరు ఇక్కడ. లేడీస్ దాంట్లో, ఫీమేల్ దాంట్లో డాక్టర్ లేరు, మేల్ దాంట్లో డాక్టర్ లేరు. ఉన్న అంటే స్లిప్పులు తీసియడం, ఇంకా ఆధార్ కార్డు లింక్స్ పెట్టడం ఇవే ఉన్నాయి. కానీ ఏ డాక్టర్ లేరు ఇక్కడ.
ఈరోజు నిజామాబాద్ జిల్లా బోధన్ ప్రభుత్వ ఆసుపత్రికి రావడం జరిగింది. ఈ బోధన్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇప్పటి వరకు వైద్యులు రాకపోవడంతో లోపల విజువల్ తీసుకోవడం జరిగింది. లోపల రోగులు ఏం చేస్తున్నారంటే ఈ వైద్యుల రాక కోసం నిరీక్షణ చేస్తున్నారు. కొంతమంది ఉట్పల్లి నుంచి ఒక సోదరి ఉపాధి హామీ పనులకు వెళ్ళి స్పృహ కోల్పోయి పడిపోవడం జరిగింది. అపస్మార స్థితిలో ఆమె కొట్టుమిట్టాడుతుంది ఒక మంచం మీద, బెడ్ మీద. అయినా ఈరోజు అక్కడ హాస్పిటల్లో వైద్యులు ఇప్పటికీ రాని పరిస్థితి నెలకొంది. ఈ వైద్యులు రాకపోవడంతో ఈ రోగులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన రోగులు వైద్యుల రాక కోసం ఎదురు చూస్తున్నారు. యాక్చువల్ 9 గంటల నుంచి 2 గంటల వరకు ఉండాల్సిన వైద్యులు ఈ 9 గంటలు కూడా రావడం లేదని చెప్తా ఉన్నారు. 10 గంటలక 11 గంటలక ఎప్పుడు వస్తారు, 12 లోపల వెళ్ళిపోతారని రోగులు ప్రజలు చెప్తా ఉన్నారు. ఇట్టి పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో నెలకొంది. ఈ దున్నపోతు మీద వర్షం కురిసినట్టు ఈ వైద్యుల తీరు ఇక్కడ ఆసుపత్రిలో తీరు నెలకొంది. మరి ఇది కాలక్రమేణా ఏళ్ల నుంచి ఇది ప్రజల పాలిట రోగుల పాలిట చాలా దుర్మార్గంగా ఉంటుంది.
E A A A
మరి ఇక్కడ scanning, ఒక గర్భిణీ స్త్రీ కానీ ప్రసవ స్త్రీ కానీ ఈరోజు వస్తే ఇక్కడ స్కానింగ్ మిషన్ ఉన్నా స్కానింగ్ సౌకర్యం లేక డబ్బులు పెట్టి ఈరోజు పేద ప్రజలు అప్పులు తెచ్చి స్కానింగ్ బయట తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
A ఇట్లా ఏ రాయి. ఏ ఎన్ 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 ఇగో ఎన్ రాయి.
అన్నీ ఉన్న అల్లుడి నోట శని అన్న చందంగా ఈరోజు ఈ ప్రభుత్వ ఆసుపత్రి మారింది.
ఎన్ ఈ ఈ ఏ ఈ ఇగో ఈ చేతటు
ప్రస్తుతం ఇప్పటికీ వైద్యులు రాకపోవడంతో లోపల రోగులు కొట్టుమిట్టాడుతున్నారు. ఎన్ని మీడియాలో వచ్చినా, ఎన్ని సోషల్ మీడియాలో వచ్చినా వైద్యుల తీరు మారడం లేదు.
ఇగో ఇట్లా లెక్క పెట్టినావా? ఇట్లా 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 తీసుకో, ఇట్లా తీసుకో, ఇట్లా తీసుకో.
మరి దీని మీద పాలకులు కానీ, డిఎంఎన్హెచ్ కానీ, ఇక్కడున్న ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు కూడా పట్టించుకోవడం లేదని రోగులు ఈరోజు ఆవేదన వ్యక్తం చేస్తూ రోధిస్తున్నారు.
లేకుంటే ఇట్లా తీసుకో. ఓ లేకుంటే గిచ్చుడు గిచ్చుడు ఇగో గీడ
ఇక్కడ నూతనంగా అంటే ఇప్పుడు ప్రభుత్వం మారింది, ఎమ్మెల్యే కూడా పట్టించుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
ఇగో ఈ చేతడు కాదు, ఈ చేయి కదా.